మా వంతు మేము చేస్తున్నాము. మేము చేసేది చిన్నదే, కానీ వాళ్ళు చేసేది గొప్పతనంగా ఉంది మాకు మాకు అనిపిస్తుంది. మా గ్రామంలో ఎస్టీలని ఈరోజు ఒక ఆధార్ కార్డు కాడి నుంచి పుట్టిన పిల్లకాయల కాడి నుంచి ప్రతిదీ ఎస్టీలకి అందుతుంది. వాళ్ళ ఇంటి దాకా, వాళ్ళ గడప దాకా పోతుంది. గతంలో ఎప్పుడు ఈ విధంగా పోయేది లేదు. ఎస్టీలను ఎక్కడెక్కడో పెట్టేసి మనం మన పాటికి మనం చేసుకుంటూ పోయేది. అది ఎవరు అనేది పక్కన పెడదాం, దాని సంగతి వదిలేయండి. ఈరోజు ఎస్టీలకి మంచి గుర్తింపు వస్తుంది మా మేడం వల్ల, వీళ్ళ వీళ్ళిద్దరి వల్ల. వీళ్ళని మనకు సహకరించండి, వీళ్ళకి అనుకూలంగా ఉండండి. మీకు ప్రతిదీ ఇంకా ముందు ముందు ఇంకా బాగా మంచి జరుగుద్ది. అలాగే మా ARD సంస్థకు బషీర్ బాయ్ గారికి నమస్కారం, ధన్యవాదాలు తెలుపుతున్నాము ఆయనకి. ఇలాగే మా గ్రామాన్ని, మా ఎస్టీల్ని కాపాడాలి, ఆదుకోవాలి, ఇంకా ముందు ముందు ఇంకా కొనసాగాలని చెప్పి ఇదే విధంగా సెలవు తీసుకుంటున్నాను.
లేనా రెండు మాటలు చెప్పు. లక్ష్మీనారాయణ సీనియర్, రెండు మాటలు మాట్లాడు. లేనా ఏం కదా, రెండు మాటలు చెప్పు.
రెండు మాటలు చెప్పు.